అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. బామ్మ శాంతి ఎయిర్పోర్ట్లో ఎదురు చూస్తూ ఉన్నారు. బామ్మ, అక్క ఇంకా రాలేదేంటి? ఫ్లైట్ టైం అవుతుంది. వచ్చేస్తుందిలే, కంగారు పడకు. ఇంతలో మధు, కృష్ణ మున్నాని తీసుకొని ఎయిర్పోర్ట్కి వస్తారు. ఏంటక్కా ఇంత లేటు? నీకు గిఫ్ట్ తీసుకురావడానికి వెళ్ళాను శాంతి. శాంతి నవ్వుతూ మధుని కౌగిలించుకుని thanks చెబుతుంది. బామ్మగారు చాలా thanks, మధుని నాతో రావడానికి ఒప్పించినందుకు అంటాడు కృష్ణ. పర్లేదు కృష్ణ, మధుని జాగ్రత్తగా చూసుకో తప్పకుండా అంటాడు కృష్ణ. ఇప్పటి వరకు మధుకి తోడుగా ఉండాలని శాంతిని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చేశాను. కానీ తను నీతో సంతోషంగా ఉంటుంది అన్న ధైర్యంతో నేను అమెరికా వెళ్తున్నాను. మీరు నిశ్చింతంగా ఉండండి. మధుకి ఎలాంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది అంటాడు కృష్ణ. ఈ మాట చాలు కృష్ణ. జాగ్రత్త శాంతి, బామ్మని విసిగించకు, జాగ్రత్తగా చూసుకో అంటుంది మధు. సరే అక్క, నేను చూసుకుంటాను. ఫ్లైట్ టైం అవుతుంది, మరి మేము వెళ్ళమా? వెళ్ళగానే ఫోన్ చెయ్యి. అలాగే అక్క. బాయ్ మున్నా. బాయ్ పిన్ని. ఎన్నాళ్ళకి పిన్ని అని పిలిచావురా? నిన్ను బాగా మిస్ అవుతానురా. నేను కూడా. రేపటి నుండి నేనెవరిని ఆట పట్టించాలి? మున్నా మాటలకి అందరూ నవ్వుకుంటారు. మధు, వెళ్ళొస్తాను. సరే బామ్మ. బామ్మ శాంతిని తీసుకుని లోపలికి వెళ్తుంది. మధు, కృష్ణ బయటే నిలబడి చూస్తున్నారు. చెకింగ్ జరుగుతూ ఉండగా బామ్మ మళ్ళీ మధు దగ్గరికి వస్తుంది. బామ్మ ఏమైంది అంటుంది మధు. మధు, ఒక విషయం గుర్తుపెట్టుకో, కృష్ణ నీ భర్త. ఎవరి కోసమో ఆ బంధాన్ని వదులుకోవద్దు. ఎదుటి వాళ్ళకి సహాయపడటం అనేది చాలా మంచి గుణం. కానీ అది మన జీవితాలని నాశనం చేయకుండా చూసుకోవాలి. భర్త విషయంలో ఆడది ఎప్పుడూ స్వార్థంగానే ఆలోచించాలి మధు. ఇప్పుడు నువ్వు నీ ప్రేమని గెలిపించుకోవాలి అంటే మీ అత్తామామలతో మాత్రమే కాదు, ఈ సమాజంతోనే పోరాడాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఓడిపోతాను అని ఆలోచించకు. నీ ప్రేమ నిన్ను తప్పకుండా గెలిపిస్తుంది. అలాగే బామ్మ. మధు నుదుట ముద్దు పెట్టుకొని లోపలికి వెళ్ళిపోతుంది బామ్మ. కృష్ణ మధుని మున్నాని తీసుకొని మధు ఉంటున్న ఇంటికి తీసుకువెళ్తాడు. బామ్మగారికి మనం చాలా రుణపడి ఉన్నాం మధు. అవును కృష్ణ, వాళ్ళ అబ్బాయి చనిపోయిన తర్వాత బామ్మ శాంతి దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంది. కానీ నా గురించి శాంతిని కూడా ఇక్కడికి తీసుకువచ్చేసింది. నిజంగా బామ్మగారికి నేను చాలా రుణపడి ఉన్నాను. డాడీ, నేను సాయిగాడికి చెప్పేశాను మా డాడీతో వెళ్ళిపోతున్నానని. సాయి ఎవరు? వాడి ఫ్రెండ్ కృష్ణ. హో అవునా, సాయంత్రం మీ ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్ళి చెప్పేసిరా, మళ్ళీ ఇక్కడికి రావు కదా. అయ్యో డాడీ, నేను ఎలా వెళ్ళాలి? నాకు దారి తెలియదు కదా, నువ్వే తీసుకెళ్ళాలి. నేను చెప్పేది అదేరా, నేను తీసుకువెళ్తాననే. అయితే సరే. మధు నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. ఇంతలో పక్కింటబ్బాయి అక్కడికి రావడంతో మున్న తనతో కలిసి ఆడుకుంటూ ఉంటాడు. కృష్ణ నెమ్మదిగా అక్కడి నుండి మధు దగ్గరికి వచ్చి తనని వెనుక నుంచి కౌగిలించుకుంటాడు. కృష్ణ, ఏంటిది? ఎన్ని రోజులైంది మధు నిన్నిలా కౌగిలించుకుని. మధు నవ్వుతూ కృష్ణ వైపు తిరుగుతుంది. ఇదే నీతో వచ్చిన తంట, కొంచెం ఛాన్స్ దొరికితే చాలు అతుక్కుపోతావు అంటుంది మధు. ఏం చేస్తాను చెప్పు, ఆ దేవుడు మీ ఆడవాళ్లను అయస్కాంతం పెట్టి తయారు చేసుంటాడు, అందుకే మేము ఇలా అతుక్కుపోతున్నాము. చాలే వదులు కృష్ణ, మున్నా వస్తాడు, వాడు ఆడుకుంటున్నాడులే, కాసేపు నన్ను డిస్టర్బ్ చేయకు. మధుని గట్టిగా కౌగిలించుకొని పెదవులపై ముద్దు పెట్టడానికి ప్రయత్నిస్తాడు. మధు చెయ్యి అడ్డుపెట్టి కృష్ణ కౌగిలి విడిపించుకొని బయటికి వచ్చేస్తుంది. ఏమైంది దీనికి అనుకుంటాడు. అనుకుని కృష్ణ బయటికి కూడా వెనకాలే వెళ్తాడు. మధు బెడ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉంది. కృష్ణ తన పక్కనే కూర్చుంటాడు. ఏమైంది మధు? భయంగా ఉంది కృష్ణ. రేపు మనం ఇంటికి వెళితే మీ అమ్మా నాన్న మన మున్నాని ఎలా రిసీవ్ చేసుకుంటారు? వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మున్నా నా బిడ్డ, దాన్ని వాళ్ళు మార్చలేరు కదా. అది కాదు కృష్ణ, మున్నా ఇంకా చిన్న పిల్లాడు. వాళ్ళు తనని సరిగ్గా రిసీవ్ చేసుకోకపోతే వాడి మనసు ఎంత బాధపడుతుంది. మధు, నువ్వు కంగారు పడకు, నేనున్నాను కదా. నీకు ప్రామిస్ చేస్తున్నా, మున్నా మనసు బాధపడేలా ఏదీ జరగనివ్వను. ఇంతలో మున్నా గదిలోకి వస్తాడు. కృష్ణ తనని ఎత్తుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. డాడీ, మనం ఊరెప్పుడు వెళ్తున్నాము? రేపు ఉదయాన్నే వెళ్ళిపోదాం బంగారం. మరక్కడ మనం ఎక్కడుండాలి? అక్కడ మనకి ఇల్లు ఉంది మున్నా, అలాగే నీకు నాయనమ్మ తాతయ్య కూడా ఉన్నారు. అవునా? మరి ఇప్పటి వరకు నన్ను చూడటానికి ఎందుకు రాలేదు? వాళ్ళు రాకపోతే ఏం, మనమే అక్కడికి వెళ్తున్నాం కదా. సో నాయనమ్మ తాతయ్యని చూద్దుగాని, సరేనా? సరే డాడీ. మధు నవ్వుతూ మున్నాని చేతిలోకి తీసుకుంటుంది. మున్నా, ఒక విషయం గుర్తుపెట్టుకో, వాళ్ళు నీతో మాట్లాడకపోయినా సరే నువ్వు మాత్రం మాట్లాడాలి, ఓకేనా? వాళ్ళు నాతో ఎందుకు మాట్లాడరు? అదేం లేదు నాన్న, మీ అమ్మ ఊరికే అంటుంది. మధు, వాడితో ఎందుకు అలా చెప్తున్నావు? వాడిని ఇప్పటి నుండి ప్రిపేర్ చేయడం మంచిదని అంటుంది మధు. మధు ప్లీజ్, ఇప్పటికే ఒక భర్తగా నేను ఓడిపోయాను, తండ్రిగా కూడా ఓడిపోవడానికి నేను సిద్ధంగా లేను. ఎట్టి పరిస్థితిలో మున్నాని బాధపడనివ్వను, నన్ను నమ్ము అంటాడు కృష్ణ.
మధు తననే చూస్తూ ఉండిపోయింది. మున్నా ఇద్దరి మాటలు వింటూ కూర్చున్నాడు. పర్లేదు డాడీ, నాయనమ్మ తాతయ్య నన్ను తిట్టినా నేను ఏడవన్లే అంటాడు. లేదు నాన్న, నీ మొహం చూసి ఎవరైనా నిన్ను బాధ పెట్టగలరా చెప్పు? మీ అమ్మ ఊరికే భయపడుతుంది. అవునా మమ్మీ? భయపడకు, నాయనమ్మ తాతయ్యలతో నేను మాట్లాడతాలే. చూస్తూ ఉండు, వాళ్ళు నన్ను ఏమీ అనరు. చూసావా, వాడికున్న ధైర్యం కూడా నీకు లేదు. పాజిటివ్గా ఆలోచించు మధు. సో అమ్మ నాన్నని ఒప్పించే బాధ్యత నేను మున్నా తీసుకుంటాం. కానీ నువ్వు చేయాల్సింది ఒకటే. మధు ఏంటి అన్నట్లుగా కృష్ణ కళ్ళలోకి చూస్తుంది. ఆ రియా నా చుట్టుపక్కలకి రాకుండా చూడవే, దాని టార్చర్ భరించలేకపోతున్నాను. మధు ఒక్కసారిగా గట్టిగా నవ్వుతుంది. హమ్మయ్య, ఆ రియా వల్ల ఎలాంటి ఉపయోగం లేదనుకున్నాను. కానీ మీ అమ్మ నవ్వడానికి భలే ఉపయోగపడిందిరా మున్నా. నవ్వుతున్న మున్నాని చూసి మధు కృష్ణ ఒకరి తర్వాత ఒకరు తనని ముద్దు పెట్టుకుంటారు. అలా కాదు డాడీ, మరెలా? నేను వన్ టూ త్రీ అంటాను, ఇద్దరూ ఒకేసారి ముద్దు పెట్టాలి. మొన్న ఏంటి ఈ ఆటలు? Please mummy. Come on Madhu, వాడు సరదా పడుతున్నాడు కదా. సరే, హే thanks mummy. అయితే ఇద్దరు కళ్ళు మూసుకోండి. ఓకే, లెక్క పెట్టు. One two three. ఇద్దరు ఒకేసారి మున్నా దగ్గరికి వచ్చేసరికి మున్నా వెనక్కి జరుగుతాడు. ఇద్దరు పెదవులు కలిసేసరికి మధు కంగారుగా వెనక్కి జరుగుతుంది. మున్నా గట్టిగా నవ్వుతాడు, he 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 అని. మున్నా మధు కోపంగా చూసేసరికి కృష్ణ వెనక్కి వెళ్ళి దాక్కుంటాడు. నీకు అల్లరి ఎక్కువైపోతుందిరా, వదిలే మధు. ఇదంతా నీ ట్రైనింగేనా? వాడు నా కొడుకు, ఎవరూ నేర్పించక్కర్లేదు. ఆయన వాడు చేసిన దాంట్లో తప్పేముంది? నువ్వు నాకు ఇవ్వని ముద్దు వాడి ద్వారా ఇచ్చేలా చేశాడు. Thanks రా బంగారం. వీడికన్నీ నీ పోలికలే వచ్చాయి, అందుకే కోతి వేషాలు ఎక్కువైపోయాయి. రే మున్నా, కోపంలో కూడా మీ అమ్మ చాలా ముద్దుగా ఉంది కదా. హిహిహి, అవును డాడీ. చాలే, సిగ్గు లేకపోతే సరి. చిన్న పిల్లాడి ముందు ఏంటి? మున్నా రా, స్నానం చేయిస్తాను. నేను రాను. నేను చేయిస్తాలే మధు, నువ్వెళ్ళు. సరే, నేను వంట చేస్తాను, ఇద్దరూ త్వరగా ఫ్రెష్ అయ్యండి అని మధు అక్క నుండి కిచెన్లోకి వెళ్తుంది. మున్నా రా, మనం స్నానం చేసి వద్దాం. సరే డాడీ. ఇక అవినాష్ గదిలో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. డోర్ చప్పుడు అవ్వడంతో ఫోన్ కట్ చేసి డోర్ ఓపెన్ చేస్తాడు. సార్, అబ్బాయి గారు వచ్చారు. ఇన్నాళ్ళకి గుర్తొచ్చామా వాడికి? లోపలికి రమ్మని చెప్పు. సార్, అది కోడలి గారిని కూడా తీసుకువచ్చారు. వాట్? వీడికి ఎంత చెప్పినా అర్థం కాదు. నేనొస్తున్నాను, నువ్వెళ్ళు. సరే సార్. అవినాష్ కిందికి వచ్చి చూసేసరికి కృష్ణ, మధు బయట నిలబడి ఉన్నారు. లోపలికి రావచ్చా?
నువ్వు ఈ ఇంటి వారసుడివి కృష్ణ, పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు, నువ్వు మాత్రమే రా అంటాడు అవినాష్. మీకు నేను ముఖ్యమైతే నాకు నా భార్య బిడ్డలు ముఖ్యం. కృష్ణ, అనవసరంగా నాతో ఆర్గ్యూ చేయకు. వదిలించుకున్న శనిని నెత్తిన పెట్టుకుంటానంటావేంటి? హో, ఇంతకు ముందు అదృష్టవంతురాలు అనేవారు, ఇప్పుడు తన దగ్గర ఆస్తి లేదు కాబట్టి తను మీకు శనిలా కనిపిస్తుందా? చూడండి, మీరు చేసిన ద్రోహానికి లైఫ్లో మీ దగ్గరికి రాకూడదు అనుకున్నాను, కానీ మధు వల్లే తిరిగి ఇక్కడికి రావాల్సి వచ్చింది. కృష్ణ, చెప్పేది అర్థం చేసుకో, నేనేం చేసినా నీ గురించే కదా అంటాడు అవినాష్. ప్రేమ ప్రేమ అంటూ నీ ఫ్యూచర్ని ఎందుకు పాడు చేసుకుంటున్నావు అంటాడు అవినాష్. నా ఫ్యూచర్ వీళ్ళే. మీకు మీ కొడుకు కావాలి అనుకుంటే నాకు నా కొడుకు కావాలి. మీరే ఆలోచించుకోండి. లోపలికి రమ్మంటారా లేక శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోమంటారా అంటాడు కృష్ణ. ఈ సమయంలో వీడు ఏం చెప్పినా అర్థం చేసుకోడు. అవినాష్ అసహనంగా చూస్తూ ఉండిపోయాడు. చెప్పండి, ఉండమంటారా వెళ్ళమంటారా? ఎక్కడికి వెళ్ళనవసరం లేదు అన్న మహేశ్వరి మాటలకి అవినాష్ వెనక్కి తిరిగి చూస్తాడు. గది నుండి బయటికి వస్తూ పని మనిషిని పిలిచి హారతి తీసుకురమ్మని చెబుతుంది. సరే అమ్మగారు. మహేశ్వరి, ఏం చేస్తున్నావు? నేను చేస్తుంది కరెక్టే అవినాష్. దయచేసి నా కొడుకుని నాకు దూరం చేయకండి. మహి, వాడిని ఎలా మన దగ్గరికి తీసుకురావాలో నాకు తెలుసు అంటాడు అవినాష్. నువ్వు నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అంటాడు. ఇన్నాళ్ళు నోరు మూసుకునే ఉన్నాను, ఇంకా నా వల్ల కాదు. నా కొడుకు కోడలు ఇక్కడే ఉంటారు. మీకిష్టం లేకపోతే ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అంటుంది మహేశ్వరి. నా ఇంట్లో నుండి నన్నే పొమ్మంటావా? మీ ఇల్లా? ఇది మధు ఇల్లు. ఏంటి మర్చిపోయారా? ఈ ఇంటిని మీకు ఇచ్చింది మోహన్ అన్నయ్య. అవినాష్ సైలెంట్గా ఉండిపోయాడు. అమ్మగారు హారతి ఇటివ్వు. ముగ్గురికి హారతిచ్చి బొట్టు పెడుతుంది మహేశ్వరి. లోపలికి రండి. మధు అవినాష్ వైపు చూస్తుంది. ఇది నీ ఇల్లు మధు, ఎవరి పర్మిషన్ అవసరం లేదు, లోపలికి రా అంటుంది. మధు ఆలోచిస్తూ ఉండిపోయింది. కృష్ణ తన చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తాడు. అవినాష్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మధు, నన్ను క్షమించమ్మా. ఆ రోజే నేను గట్టిగా మాట్లాడుంటే నీకు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు. ఈయన అహానికి నేను కూడా తల వంచాల్సి వచ్చింది. మధు ఆశ్చర్యంగా మహేశ్వరిని చూస్తూ ఉండిపోయింది. ఏంటి మధు అలా చూస్తున్నావు? అమ్మ నీకు సపోర్ట్ చేస్తుంది అనా? అమ్మే నాకు చెప్పింది నిన్ను మున్నాని ఇక్కడికి తీసుకువస్తే నాన్న మారే అవకాశం ఉంది అని. కృష్ణ చేతిలో ఉన్న మున్నాని ఎత్తుకుంటుంది మహేశ్వరి. ఎలా ఉన్నావురా అంటుంది. బావున్నాను నాయనమ్మ. ఎంత ముద్దుగా మాట్లాడుతున్నాడో మున్నా. నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. నాయనమ్మ, నేనిక్కడికి రావడం తాతయ్యకి ఇష్టం లేదా? అలాంటిదేం లేదు, మీ తాతయ్యకి ఒంట్లో బాలేదు, నీతో తర్వాత మాట్లాడతారులే. సరే అంటాడు మున్నా.
నువ్వుండు, ఎప్పుడు తిన్నావో ఏమో, తినడానికి ఏమైనా తీసుకువస్తాను. వద్దు నాయనమ్మా, నేను స్నానం చేసి తింటాను. అమ్మ చెప్పింది స్నానం చేసి అన్నం తినాలి అని. అమ్మా మేం ఫ్రెష్ అయి వస్తాం. సరేరా మధు, నువ్వేం కంగారు పడకు, అన్నీ సర్దుకుంటాయి అని మధు తల నిమురుతూ చెబుతుంది మహేశ్వరి. సరే అత్తయ్య అంటుంది మధు. కృష్ణ తనని గదికి తీసుకువెళ్ళు అంటుంది. ఓకే అమ్మా. మధు వెళ్దామా? సరే అంటుంది. కృష్ణ గదిలోకి వచ్చేసరికి మధు కిటికీ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంది. మధు దగ్గరికి వెళ్ళి వెనుక నుండి తనని కౌగిలించుకుంటాడు. ఏం ఆలోచిస్తున్నావు అంటాడు. మామయ్య ఇంకా ఇంటికి రాలేదు. బహుశా అత్తయ్య అన్న మాటలకి ఆయన బాగా హట్టైనట్టున్నారు కృష్ణ. నీకు ఎవరి మీద కోపం రాదా మధు? ఆయన నీ విషయంలో ఇంత దారుణంగా ప్రవర్తించారు. అయినా సరే నువ్వు ఆయన గురించి ఆలోచిస్తున్నావు. కోపం కదా కృష్ణ, కొద్దిసేపు ఉండి అదే పోతుంది. ఆ కోపం కారణంగా మన వాళ్ళని మనం దూరం చేసుకోకూడదు కదా. అవును, కానీ నా కోపం వల్ల నువ్వు చాలా నష్టపోయావు. అలాంటిదేం లేదు. భార్యతో కాపురం చేస్తూ కూడా తన శీలాన్ని అనుమానించే భర్తలు కూడా ఉన్నారు ఈ లోకంలో. కానీ నువ్వు ఇన్ని రోజులు నేను నీకు దూరమైనా కూడా మున్నా నీ బిడ్డే అని నమ్మావు. ఇంతగా ప్రేమించడం ఎవరికీ సాధ్యం కాదు కృష్ణ. ఇదే నాకు నీలో నచ్చే విషయం. ఎప్పుడూ ఎదుటి వ్యక్తి స్థానంలో ఉండి ఆలోచిస్తావు. అందుకే నిన్ను వదులుకోలేకపోతున్నాను మధు. ఈ విషయం ఆ రియాకి ఎప్పటికీ అర్థం కాదు. అనుకున్నాను నీ నోటి నుండి ఇంకా ఆ పేరు రాలేదేంటా అని. మర్చిపోలేకపోతున్నావా? కల్లోకి కూడా వస్తుంది, ఇంకెలా మర్చిపోయేది? ప్రపంచంలో ఇంతమంది బ్యాచిలర్స్ ఉండగా అది నా వెనుక ఎందుకు పడుతుంది? మధు తనలో తానే నవ్వుకుంటుంది. నవ్వకు, దాని పేరు తలుచుకుంటేనే నాకు ఏదోలా ఉంది. సరే నవ్వను గాని మున్నా ఎక్కడా? వాడు అమ్మ దగ్గర ఆడుకుంటున్నాడు. చాలా లేటైంది కృష్ణ, వాడు నిద్రపోతాడు, వెళ్ళి తీసుకురా. ఆల్రెడీ వెళ్ళాను, కానీ కానీ ఏంటి? అమ్మ మున్నాని చూసుకుంటాను అని చెప్పింది. మనిద్దరికీ కాస్త ఏకాంతం ఉండాలని అత్తయ్య చెప్పారా లేక నువ్వే చెప్పావా? అంటే ఏంటి ఉద్దేశం? మున్నాని నేనే అమ్మ దగ్గర వదిలేసి వచ్చానా? నేను మరీ అలా కనిపిస్తున్నానా నీకు? మీరిద్దరూ నా దగ్గర ఉంటే చాలు నాకు, ఇంకేమీ అక్కర్లేదు అంటాడు అని కృష్ణ కోపంగా బెడ్పై దుప్పటి తీసుకుని సోఫాలో పడుకుంటాడు. అరే ఎందుకంత కోపం? సరదాగా అన్నాను కృష్ణ, బెడ్ మీద పడుకో అంటుంది. అక్కర్లేదు, నువ్వే పడుకో, నేను ఇక్కడే పడుకుంటాను. సరే అంటుంది మధు. మధు నవ్వుకుంటూ వెళ్ళి కృష్ణ పక్కనే పడుకుంటుంది. ఏయ్ నువ్వేంటిక్కడా? నాకు ఇక్కడే బాగుంది. మరి అలా ఎందుకన్నావు? సారీ మహానుభావా, క్షమించు.
కృష్ణ నవ్వుతూ మధుని కౌగిలించుకుంటాడు. మధు, అమ్మ మున్నాని హ్యాండిల్ చేయగలదంటావా? నిన్నే హ్యాండిల్ చేయగలిగారు, మున్నాని హ్యాండిల్ చేయలేరా? అది నిజమే. ఇద్దరును ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. ఇక అవినాష్, ఏంటి అవినాష్ ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయావు? నీ కోడలు మనవడు వచ్చారు కదా, ఇంటికి వెళ్ళు నిశాంత్ అంటాడు అవినాష్. ఏంటి ఎందుకు అరుస్తున్నావు? నువ్వు నాకు చెప్పిందేంటి, జరుగుతున్నదేంటి? అప్పుడు అవినాష్, నేనే ఊహించలేదు మధు మనసు మార్చుకుని తిరిగి వస్తుందని అంటాడు. ఈరోజు నువ్వు ఈ పొజిషన్లో ఉన్నావంటే కారణం నేనే, ఆ విషయం మర్చిపోకు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. కృష్ణ రియాని పెళ్లి చేసుకోవాలి అంటాడు నిశాంత్. అదెలా సాధ్యం నిశాంత్? వాడికి నిజం తెలిసిన తర్వాత కూడా రియాని పెళ్లి చేసుకుంటాడని ఎలా అనుకుంటున్నావు అంటాడు అవినాష్. అదంతా నాకు తెలీదు, జరిగి తీరాలి. నా కూతురు నీ కొడుకుని ఇష్టపడి ఉండకపోతే ఇదంతా చేయాల్సిన అవసరమే లేదు. కానీ తనకి ఎంత నచ్చ చెప్పినా వినిపించుకోవడం లేదు. నిశాంత్, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయ్. నేను వదిలేసేదేంటి? నీ ఫ్యామిలీనే నిన్ను వదిలేసింది. ఇప్పటి వరకు నీకు ఎదురు చెప్పిన నీ భార్య కూడా నిన్ను బయటికి పొమ్మని చెప్పింది కదా. నిశాంత్ ప్లీజ్. సరే వెళ్తున్నా, కానీ రియా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను తనని ఆపను, అర్థమైందా? అంటే అంటాడు అవినాష్. అంటే కృష్ణ తనకి దక్కలేదన్న బాధలో నీ కొడుకుని చంపేసిన నేను తనకి అడ్డు చెప్పను అంటున్నా అంటాడు నిశాంత్. నిశాంత్, అలా ఏం జరగకూడదు. అయితే నీ కొడుకుని పెళ్లికి ఒప్పించు అని నిశాంత్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అవినాష్కి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.